హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
దేశంలో పైరసీపై తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఐపీఎస్ సివి ఆనంద్ ఐబొమ్మ హెడ్ని అరెస్ట్ చేస్తామని ప్రకటించగా, ఐబొమ్మ బరాబర్ పైరసీ చేస్తామంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. సినీ పరిశ్రమ బడ్జెట్లు, హీరోల రెమ్యునరేషన్పై తీవ్ర విమర్శలు చేసింది. దేశ సినీ పరిశ్రమను పట్టిపీడిస్తున్న పైరసీ అనే అతిపెద్ద భూతాన్ని పట్టుకోవడానికి తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు రంగంలోకి దిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఏకంగా రూ. రెండు కోట్లు ఖర్చుపెట్టి అధునాతన పరికరాలతో దేశంలో అతిపెద్ద ముఠాని పోలీసులు పట్టుకున్నారు. త్వరలోనే అతిపెద్ద పైరసీగా పేరు సొంతం చేసుకున్న ఐబొమ్మ హెడ్ని కూడా అరెస్ట్ చేస్తాము అని ఐపీఎస్ సివి ఆనంద్ ఇటీవల తెలిపారు. అంతేకాదు, సినీ ఇండస్ట్రీలోని ప్రముఖులు చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, దిల్ రాజు వంటి ప్రముఖుల సమక్షంలో భేటీ నిర్వహించి పైరసీ ఎలా జరుగుతోంది, పైరసీని ఎలా అరికట్టాలి అనే విషయాలపై కూడా చర్చించారు. సైబర్ క్రైమ్ పోలీసులకే ఐబొమ్మ సవాల్. ఈ విషయాలను ఐపీఎస్ ఆనంద్ సోషల్ మీడియా ఖాతా ద్వారా షేర్ చేయడంతో ఐబొమ్మ రియాక్ట్ అయ్యింది. బరాబర్ పైరసీ చేస్తాం అంటూ ఒక నోట్ కూడా విడుదల చేసింది. ఇక ఆ నోట్లో పొందుపరిచిన అంశాల విషయానికి వస్తే, ఐబొమ్మ మీద మీరు ఫోకస్ చేస్తే మేము ఎక్కడ ఫోకస్ చేయాలో అక్కడ చేస్తాం. డిస్ట్రిబ్యూటర్స్కి ప్రింట్ అమ్మిన తర్వాత మీరు ఏం పట్టనట్టు కెమెరా ప్రింట్స్ తీసిన వాళ్ల మీద కాకుండా మీ ఓటీటీ రెవెన్యూ కోసం ఆలోచిస్తూ మా మీద ఫోకస్ పెట్టారు. Is to is to it's revenge time. సందీప్కి దీపిక స్ట్రాంగ్ కౌంటర్. హీరోలకు అంత రెమ్యునరేషన్ అవసరమా? అది మీ కొడుకు అయినా ఎవరు అయినా సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏమైపోతారు అని కబుర్లు చెప్పకండి. వాళ్ళకి మీరు ఇచ్చే అమౌంట్ ఏ కూలి పని చేసినా వస్తాయి. కానీ మీ హీరోకి హీరోయిన్కి వస్తాయా? సినిమా బడ్జెట్లో ఎక్కువ శాతం రెమ్యూనరేషన్ విదేశాలలో షూటింగ్లకు, ట్రిప్స్కి ఖర్చు పెడుతున్నారు. ప్రొడక్షన్ బాయ్స్ నుంచి లైట్ బాయ్స్ వరకు ఎంత ఖర్చు పెడుతున్నారు? ఇండియాలో షూటింగ్ చేస్తే బడ్జెట్ తగ్గుతుంది కదా, ఇక్కడి వాళ్ళకి ఉపాధి కూడా దొరుకుతుంది కదా. అనవసర బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్ రికవరీకి దానిని మా మీద రుద్ది ఎక్కువకే అమ్ముతున్నారు. డిస్ట్రిబ్యూటర్స్, థియేటర్ ఓనర్స్ ఆ అమౌంట్ని కలెక్ట్ చేసుకోవటానికి టికెట్ అమౌంట్ పెంచుతున్నారు. చివరికి మధ్యతరగతి వాడే బాధితుడు అవుతున్నాడు. మా వెబ్సైట్ మీద ఫోకస్ చేయడం ఆపండి, లేదంటే మీ మీద మేము ఫోకస్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ వేరే కెమెరా ప్రింట్స్ రిలీజ్ చేసే వెబ్సైట్ల మీద మీ దృష్టి పెట్టండి. ఐబొమ్మ అన్నది సిగరెట్టు నుంచి ఈ మైనస్ సిగరెట్టుకి యూజర్స్ను మళ్లించే ప్రక్రియ. మీ యాక్షన్కి మా రియాక్షన్ కూడా ఉంటుంది.
మేము ఏ దేశంలో ఉన్నా భారతదేశమందులో తెలుగువాళ్ల కోసమే ఆలోచిస్తాం అంటూ కౌంటర్ వేసింది. ఈ మేరకు ఒక పోస్ట్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. పైరసీ వెబ్సైట్పై నెటిజన్స్ ఫైర్. ఇకపోతే ఐబొమ్మ ఇలాంటి ప్రకటన చేయడంతో సినిమా లవర్స్, ఇండస్ట్రీ జనాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా సినిమా వాళ్లు పైరసీ వద్దు అనుకుంటున్నారు. దీనికి తోడు అసలే పైరసీ చేసి బ్రతికే ఇలాంటి సైట్లకు ఇంత ధైర్యం ఎక్కడిది? ఇలాంటి వాళ్లవల్లే కదా ఇండస్ట్రీ భారీ స్థాయిలో నష్టపోతోంది అంటూ కూడా ఫైర్ అవుతున్నారు. ముఖ్యంగా సైబర్ క్రైమ్ పోలీసులకే కౌంటర్ ఇచ్చేలా ఐబొమ్మ మాట్లాడడం ఇప్పుడు మరింత తప్పు. మరి ఇంత డేర్ స్టెప్ తీసుకున్న ఐబొమ్మపై సైబర్ పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి. పోలీసులకు ఐబొమ్మ వార్నింగ్. సున్నా తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఐబొమ్మ ఇచ్చిన ఈ స్ట్రాంగ్ కౌంటర్ సినీ పరిశ్రమలో తీవ్ర చర్చకు దారితీసింది. పైరసీ, సినిమా బడ్జెట్ల మధ్యనున్న సంబంధం, టికెట్ ధరలు వంటి అంశాలపై ఈ వివాదం మరింత దృష్టిని ఆకర్షించే అవకాశం ఉంది.